చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీలో పెద్ద మొత్తంలో బడుగు బలహీన వర్గాలతోటి నింపటం జరిగింది. జనరల్ సెక్రటరీలే అరవై తొమ్మిది మంది, ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు. ఎన్ని ఇచ్చినా ఏమి నష్టమేముంటుంది? వంద మంది జనరల్ సెక్రటరీలు పెట్టినా లేకపోతే యాభై మంది ఉపాధ్యక్షులు పెట్టినా నష్టం ఏమీ లేదు. అందులో ఏ జనరల్ సెక్రటరీకి ఏ ఉపాధ్యక్షునికి ఎమ్మెల్యే టికెట్లు అది ఇవ్వాల్సినటువంటి అవసరం లేనటువంటివి. అవి ఇచ్చినంత మాత్రాన, పదవులు ఉన్నంత మాత్రాన ఎమ్మెల్యే టికెట్లకు అర్హత ఏముండదు. ఎమ్మెల్యే టికెట్లు పొందే వాళ్ళంతా వేరే వేరే అర్హతల ద్వారా పార్టీలలో పనిచేయనటువంటి వాళ్ళు, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు వేరే వేరే పద్ధతుల ద్వారా మరి వాటిని చేజిక్కించుకోవటానికి ఆ మార్గాలు వేరే ఉన్నాయి. దీనికి దానికి సంబంధమే లేదు. అసలు జిల్లా అధ్యక్షులు అయితే కూడా టికెట్లు రావు. చాలా జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా పనిచేశారు. కానీ జిల్లా అధ్యక్షులంతా బీసీలు పెట్టినప్పుడు వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లే రావు. చాలా జిల్లాల్లో నేను చూశాను, నల్గొండ, ఖమ్మము, అదేవిధంగా మహబూబ్ నగరు, ఈ జిల్లాల్లో ఇవ్వక ఇవ్వక ఒక బీసీకి అధ్యక్షుడిని ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే టికెట్ ఇయ్యరు ఇంకా జిల్లా అధ్యక్షునికి. వేరే వాళ్ళంతా ఎమ్మెల్యే టికెట్లు పంచుకుంటారు. ఇది కాంగ్రెస్ పార్టీలో చాలా అసలు చాలా గమ్మత్తులు జరుగుతూ ఉంటాయి. చాలా దాన్ని స్టడీ చేయాలి అని అంటే ఒక పెద్ద రీసెర్చే అది. కాబట్టి ఇప్పుడు ఈ తెలంగాణ కాంగ్రెసు కార్యవర్గము ఇంకా ఇప్పుడు పార్టీని బలోపేతం చేయాలి, పార్టీలో సర్దుబాటు చేయాలి, వీళ్ళు నిర్విరామంగా మీటింగులు పెట్టాలి, జనాన్ని సంతృప్తిపరచాలి. కాబట్టి పార్టీని మళ్ళా గెలిపిస్తే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే పదవులన్నీ కూడా ఎమ్మెల్యేలంతా మళ్ళీ వేరే వర్గం, ఆ ఛానల్ వేరే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ పదవులన్నీ పాపం తెలియనటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇవేదో క్యాబినెట్ మినిస్ట్రీ లాగా ఇప్పుడు లభించిన ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు ఇవన్నీ పెద్ద మొత్తంలో ఇవేదో అసలు నిజంగా ఒక పెద్ద పదవుల్లాగా వీటికేదో అధికారాలు ఉన్నట్టుగా భావిస్తారు. వాటికే సంతృప్తి పడిపోతారు, సంతోషపడిపోతారు. ఇక రేపటి నుంచి మేమంతా జనరల్ సెక్రటరీలు, ఉపాధ్యక్షులము అని చెప్పుకుంటారు. ఎవరికో ఒకరికి అరా కొర ఎక్కడో ఒకటి తగలటానికి అవకాశం ఉంటుంది. మరి పరీక్ష పరీక్షించుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఒక రకంగా కాంగ్రెస్ పార్టీలో మరి చాలా విచిత్రాలే జరిగే అవకాశాలు ఉన్నాయి.